Welcome to J seven T V News. స్వాతంత్ర్య దినోత్సవాన్ని దేశమంతా పండగ వాతావరణంలో ఉత్సవాలు చేసుకుంటుంటే అదే ఆగస్టు పదిహేనవ తేదీన ప్రధాని మోడీ ఢిల్లీ ఎర్రకోటపై నుంచి స్వాతంత్ర పోరాటాన్ని అవమానపరిచే విధంగా, స్వాతంత్ర పోరాటంలో అసువులు బాసిన అమరవీరులకు ద్రోహం చేసే విధంగా మాట్లాడడం భారత ప్రజలను అవమానపరచడమేనని సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ విమర్శించారు. సిపిఐ పార్టీ తమిళనాడు శాఖ మహాసభలో పాల్గొనడానికి విచ్చేసిన డాక్టర్ కె నారాయణ మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో సిపిఐ ఆర్ఎస్ఎస్లు ఆవిర్భవించాయని, ఆనాటి నుండి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా సిపిఐ పార్టీ ఇతర దేశభక్తులందరూ ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొని తుపాకీ గుండ్లకు బలయ్యి తూటాలకు లాఠీలకు ఎదురొడ్డారు. ఆర్ఎస్ఎస్ చరిత్రలో ఏ విక్కడైనా పాల్గొన్నారా? లాఠీలకు తూటాలకు గురయ్యారా? ఉంటే ఒక పేరైనా చెప్పగలరా? సావర్కర్ పాల్గొని అరెస్ట్ అయ్యి అండమాన్ జైల్లో నుండి బ్రిటిష్ పాలనకు లొంగి క్షమాపణలు చెప్పి బయటికి వచ్చి ఆర్ఎస్ఎస్ వాళ్ళని బ్రిటిష్ ఉద్యమంలో పాల్గొనవద్దని ఆదేశించడం వాస్తవం కాదా? అలాంటి చరిత్రను కలిగిన ఆర్ఎస్ఎస్ ను ప్రధాని మోడీ పొగడమంటే అంతకన్నా మించిన దేశద్రోహం ఇంకోటి ఉందా? చారిత్రాత్మక ఎర్రకోట అవమానం కాదా? దేశభక్తులు క్షమించరుగాక క్షమించరన్నారు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఎర్రకోటపై నిల్చున్నటువంటి ప్రధానమంత్రి మోడీ ఇచ్చిన ఉపన్యాసం చేసిన తర్వాత ఇది స్వాతంత్ర పోరాటాన్ని అవమానపరిచేట్టుగా, స్వాతంత్ర పోరాటంలో అసువులు బాసినటువంటి అమరవీరులకు అన్యాయం చేసినట్టుగా ఫీల్ అవుతా ఉన్నారు. ఒకవైపు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ పుట్టింది, ఇరవై ఐదులో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. స్వాతంత్ర పోరాటంలో కమ్యూనిస్టులు అనేక మంది వందల వేల మంది సాక్రిఫైస్ చేశారు, త్యాగాలు చేశారు, తుపాకులకు గురయ్యారు, లాఠీచార్జీకి గురయ్యారు, కొంతమంది చనిపోయారు. కానీ ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఆర్ఎస్ వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నట్టు కానీ, తుపాకులు తగినట్టు కానీ, ఒక లాఠీచార్జ్ జరిగినట్టు ఉందా? ఒక సావర్కర్ మాత్రం అరెస్ట్ అయ్యాడు, మన సరెండర్ అయిపోయి బయటకు వచ్చి మీరు బ్రిటిష్ సామ్రాజ్యంగా పోరాటం సాగించమని హామీ ఇచ్చారు ఆర్ఎస్ వాళ్ళు. అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి భారతదేశం మోడీ ఉపన్యాసం ఆర్ఎస్ గురించి పొగుడుతా ఉన్నాడు, సావర్కర్ గురించి పొగుడుతా ఉన్నాడు. ఈ భారతదేశ స్వాతంత్రం ఇది దీనికి వచ్చింది. అసలు దేశానికి ఏమాత్రం సహాయం చేయడం మీరు అధికారంలోకి వచ్చి ఈ భగత్ సింగ్ లాంటి అమరవీరుల్ని, కాంగ్రెస్ వామపక్ష త్యాగాల్ని మొత్తం వదిలిపెట్టి మీరు కేవలం ఆర్ఎస్ విజయం సాధించాలంటే ఎంతకన్నా మంచి పచ్చి మోసం జరుగుతలేదు. దేశభక్తి ప్రజలను కూడా చాలా అవమానపడతా ఉన్నారు. ఇట్లాంటి ప్రధానమంత్రి దౌర్భాగ్యానికి ప్రజలు బాధపడుతున్నారు. ఇంకా తీవ్రంగా చేస్తా ఉన్నారు.